నంద్యాల జిల్లా ఆవుకు రిజర్వాయర్ బోటింగ్ వద్ద చెర్లోపల్లి గ్రామ సమీపంలోని బొలేరో ఆటో ఎదురెదురుగా బలంగా ఢీకొన్నాయి. ఈ ఘటనలో 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే స్థానికులు హోటాహుటిన క్షతగాత్రులను 108 వాహనంలో ఆవుకు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నులక రాముడు మృతి చెందారు. మరో 7 విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం బనగానపల్లి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. వీరిలో మరో వ్యక్తి బనగానపల్లి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆనంద్ శర్మ మృతి చెందారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
మంచి పట్టుకున్నా, మంచి పట్టుకుంటా.
తెచ్చిన బాటిల్.
బీపీ ఉందా నీకేమన్నా? బీపీ టాబ్లెట్ వాడుతున్నాడా? బ్లూ క్యాన్లో తీసుకురా.
నా బేటనా.
తీసుకుందా.